Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే వివిధ బీసీ కులాలకు సంబంధించిన కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. అందులో భాగంగా ముదిరాజులకి గంగపుత్రులకు కలిసి ఉండే కార్పొరేషన్ను ప్రత్యేకంగా గంగపుత్రులకు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు గంగపుత్ర సంఘం నాయకుడు తవిడబోయిన గిరిబాబు తెలిపారు. రామంతపూర్లో రామంతపూర్ బెస్తా గంగపుత్ర సంఘం, తెలంగాణ గంగపుత్ర సంఘం నాయకులు గిరిబాబు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. గంగపుత్రుల అభివృద్ధికి ఇటు రాజకీయంగా అటు సామాజికంగా గంగపుత్రులు అభివృద్ధి చెందాలని, వారి హక్కులు కాపాడడం కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేశారు.
గంగపుత్రులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి గారికి గంగపుత్రులకు ప్రత్యేక కార్పొరేషన్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, గిరిబాబు గారి నాయకత్వం, గిరిబాబు గారి నాయకత్వం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వంద రోజుల్లోనే ముఖ్యమంత్రి గారు బీసీ కులాలకు సంబంధించి ప్రత్యేకంగా కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా వెనుకబడిన కులాలకు ట్రైబ్స్ కూడా ప్రత్యేక కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం నిజంగా అభినందించదగ్గ విషయం. మాకు గతంలో గంగపుత్రులకు ముదిరాజులకు కలిపి ఒక పొత్తు లెక్క వ్యవహారం చేసిర్రు. కానీ ఇప్పుడు అలా కాకుండా మా గంగపుత్రులకు ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం మేము నిజంగా రేవంత్ రెడ్డి గారికి చాలా కృతజ్ఞత తెలియజేస్తూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు గంగపుత్రుల యొక్క అభివృద్ధికి ఇటు రాజకీయంగా అటు సామాజికంగా గంగపుత్రులు అభివృద్ధి చెందాలని వారి హక్కుల కాపాడడం కోసం ప్రత్యేక గంగపుత్ర కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే రకంగా మా గంగపుత్రులకు సంబంధించి అనేకమైన సమస్యలు ఉన్నాయి. చెరువుల దగ్గర రకరకాల గొడవలు అవుతున్నాయి. వీటిపైన కూడా ప్రత్యేక చట్టం తీసుకొచ్చి మాకు రక్షణ కల్పించవలసిందిగా కోరుచున్నాము. అదే రకంగా మా బీసీఏకి సంబంధించి కూడా అందులో ఉన్న కులాలను మాత్రమే ఉంచాలి, మళ్ళా కొత్తగా వేరే వాళ్ళని తీసుకొచ్చి పొత్తు పెట్టొద్దని కూడా ఈ సందర్భంగా కోరుచున్నాము. తర్వాత జీవో సిక్స్ను కూడా రద్దు చేసి గంగపుత్రులకు మేలు చేయవలసిందిగా ముఖ్యమంత్రి గారిని కోరుచున్నాము. ఈరోజు రామంతపూర్ గంగపుత్ర సంఘం మరియు బెస్త సేవా సంఘం, రామంతపూర్ గంగపుత్ర బెస్త అభివృద్ధి సంఘం అండ్ తెలంగాణ గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో గంగపుత్రులు కనీసం ఒక నూరు నూట యాభై మంది పాల్గొని ప్రోగ్రాం చేశాం ఇంతకుముందు.
బెస్త గంగ రామంతూరు బెస్త గంగపుత్ర సంఘ అధ్యక్షుడిని.
గతంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు మనము సబ్బండ జాతి కష్టపడి ఎంతో కష్టపడి ఎంతో కష్ట నష్టాలకు ఓర్చుకొని తెలంగాణ తెచ్చుకున్న ఈ తెలంగాణ ప్రాంతంలో గంగపుత్రులు గత కొన్ని దశాబ్దాలుగా తరతరాల నుంచి వచ్చే ఈ సాంప్రదాయ మత్స్యకార ఈ కులాన్ని గత ప్రభుత్వం మొత్తం అణగదొక్కే విధంగా కొంతమంది వేరే కులస్తులు కొంతమంది మా గంగపుత్రులని కావాలని చెప్పి రాజకీయం అడ్డు అడ్డు పెట్టుకొని మందబలంతో రాజకీయ తోడ్పడంతో మమ్మల్ని అనుసరించే ధోరణితోటి గడియ గడియకు ఏ ఏ రాత్రి ఏ పగలు ఏ టైంలో ఏ జీవ వచ్చి మా మా పొట్టలు కొడతామని చెప్పి బిక్కు బిక్కుమని చెప్పి మేము స సచ్చే ప్రయత్నం చేసిన మేము కూడా చాలామంది ఆ రోజు సిక్ జీవో సిక్ జీవో తెచ్చి కొంతమంది నాయకులు తమ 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 కులానికే న్యాయం చేసే విధంగా తరతరం నుంచి వచ్చే ఈ గంగపుత్రుల వ్యవస్థని నాశనం చేసి తొక్కి పడేసి వాళ్ళ కులాల్ని వాళ్ళు రాజకీయాన్ని అడ్డు పెట్టుకున్న వాళ్ళ వాళ్ళ కులాన్ని మా మా వ్యవస్థని మా కుల వ్యవస్థని వాళ్ళకు అంటగట్టి ఏదో బూజు చూపెట్టి అంటగట్టి మందబలంతో ఆ రోజు మమ్మల్ని అణగదొక్కే ప్రయత్నం చేసిర్రు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఆ రేవంత్ గారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ గారి పూజ్యులు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన అధ్యక్షతన అధ్యక్షతన మా ముదిరాజులది ఆయన అదే అదేవిధంగా బెస్తలది అంటే గంగపుత్రులది కార్పొరేషన్ కంబైన్ ఉండే. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజు కాకముందుకే మా కార్పొరేషన్ తనిఖీ చేసినందుకు ఆయనకు జన్మ జన్మల కృతజ్ఞత తెలుపుతున్నాం రేవంత్ రెడ్డి గారికి. ఖచ్చితంగా ఈ మమ్మల్ని ఏదైతే రాజకీయ పరంగా మమ్మల్ని అడ్డుకొని మమ్మల్ని అణచిదొక్కే విధంగా ఏది ఏ నాయకులైతే చేసిరో మా ఉసురు దాకి సిక్స్ జీవో తెచ్చినప్పుడు లక్షల మందిని లక్షల మందిని మా గంగపుత్రుని రోడ్డు మీద పడేసిరు, పుట్టగొట్టే విధంగా చేసిరు. మా ఉసురు నా మా ఆడపిల్లల ఉసురు, నా భార్యల ఉసురు, మా మా గంగపుత్రుల ఉసురు తాకి వాళ్ళు ఇట్లనే ఇలాగనే రాజకీయ పరంగా ఏ పార్టీలో పోతే గెలుస్తామని చెప్పి బిక్కి బిక్కి అని చెప్పి రాజకీయ పరంగా ఎదుర్కొంటూ పోతారు, మా ఉసురు దాకి ఇట్లే పోతారు. ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లో మేము కూడా మాకు మా గంగపుత్రులకు ఎవరైతే తోడ్పాటు అందిస్తారో, మా కులం ఎదుగుతందుకు ఎవరైతే ఏ నాయకులైతే మాకు తోడ్పాటు అందిస్తారో వాళ్ళు ఖచ్చితంగా మెజారిటీ మేము వాళ్ళకు సపోర్ట్ చేసి వాళ్ళు గెలిచే విధంగా మేము ప్రయత్నిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మళ్ళీ ఒకసారి రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారికి మళ్ళీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై గంగపుత్ర.